Right, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం మాదారం గ్రామ శివారులో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. జాతీయ రహదారిపై ఎదురుగా వస్తున్న ఆటోను మినీ ట్రావెల్ బస్సు ఢీకొట్టింది. తెల్లవారుజామున నాలుగు గంటలకు జరిగిన ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే దుర్మరణం పాలవగా మరో పదిహేను మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను నకిరేకల్ ఆసుపత్రికి తరలించారు. శ్రీశైలం నుండి మహబూబాబాద్ వెళుతున్న మినీ ట్రావెల్ బస్ వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాద కారణాలపై ఆరా తీస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి నరేష్ ఫోన్ లైన్ లో అందించేందుకు రెడీగా ఉన్నారు. చెప్పండి నరేష్, శాలిగౌరారం మాదారం ప్రమాదంలో గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది? వారిని ఎప్పుడు డిశ్చార్జ్ చేయనున్నారు?
నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం మాదారం గ్రామ శివారులో మాత్రం ఈ రోజు తెల్లవారుజామున ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ ప్రమాదం అనేది శ్రీశైలం నుండి మహబూబ్ నగర్ వెళ్తున్న మినీ ట్రావెల్ బస్సు ఎదురుగా వస్తున్న ఆటోను ఢీకొట్టింది. ఈ ఢీకొట్టడంతో ఆటోలో ఉన్న వ్యక్తి మాత్రం అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే ట్రావెల్ కి సంబంధించి ఆటోని ఢీకొట్టడంతో దీంట్లో ఉన్న పదిహేను మందికి మాత్రం తీవ్ర గాయాలయ్యాయి. ఈ గాయాలైన వారిని మాత్రం నకిరేకల్ ఏరియా ఆసుపత్రికి అయితే స్థానికులు తరలించారు. మొత్తంగా చూసుకుంటే ఆ అక్కడ మృతి చెందిన మృతదేహాన్ని మాత్రం స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే మృతిని ఆ యొక్క దాన్ని అయితే ఉంచడం జరిగింది. మొత్తంగా చూసుకోవచ్చు ఈ యొక్క ప్రమాదం అయితే తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో జరిగింది. అయితే travel bus private travel bus మాత్రం ఆటోని ఆ తెల్లవారుజామున ఢీకొట్టడంతో ఆటోలో ఉన్న వ్యక్తి మాత్రం అక్కడికక్కడే మృతి చెందారు. ఈ మృతి చెందడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ ప్రమాదంలో మాత్రం పదిహేను మందికి గాయాలయ్యాయి. ఆ ఇక్కడ మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈ గాయపడిన క్షతగాత్రులను స్థానికంగా ఉన్న నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు.
Thank you for the updates Naresh.